AP డీజీపీ సహా ఇరవై రెండు మంది ఐపీఎస్లపై వేటు వేసిన కేంద్ర ఎన్నికల సంఘం. ఏపీలో అధికార వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్న D G P K V Rajendranath Reddy, intelligence chief Sitaramanjaneyulu సహా ఇరవై మంది ఐపీఎస్ అధికారులపై వేటు వేయాలని కోరుతూ ఈసీకి bjp రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో పలువురు ఐపీఎస్ అధికారులపై పురందేశ్వరి తీవ్ర విమర్శలు చేశారు. ఈ మేరకు వారిపై వెంటనే వేటు వేయాలని ఈసీని కోరారు. దీనిపై ycp భగ్గుమంది. పురందేశ్వరి చంద్రబాబు కోసం బరితెగించి ఉత్తరాలు రాస్తున్నారని ycp మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. వీళ్లు రాజకీయం చేస్తున్నారా, రాజకీయ వ్యభిచారం చేస్తున్నారా అంటూ ఘాటైన విమర్శలు చేశారు పేర్ని నాని. ఇలాంటి బరితెగింపు ఇప్పుడే చూస్తున్నామన్నారు. ఇరవై రెండు మంది ఐపీఎస్ అధికారులపై పురందేశ్వరి నిరాధార ఆరోపణలు చేస్తున్నారని నాని ఆరోపించారు. చంద్రబాబు వదిన తన మరిది కోసం bjpని జనతా పార్టీగా భార బాబు జనతా పార్టీగా మార్చేశారన్నారు. బా చంద్రబాబు వదిన అయిన పురందేశ్వరి అప్పుడు తండ్రి అయిన ఎన్టీఆర్ ముందు శిఖండిగా ఉన్నారని, ఇప్పుడు పెత్తందారు చంద్రబాబు కోసం పనిచేస్తున్నారని విమర్శించారు. సంస్కారం మర్చిపోయి పురందేశ్వరి మళ్లీ శిఖండి అవతారం ఎత్తారని పేర్ని నాని విమర్శించారు. వదిన ఎప్పుడు చంద్రబాబును కాపాడేందుకు ముందున్నారన్నారు. bjpలో tdp దొంగలు పడ్డారని పేర్ని నాని ఆరోపించారు. bjpని tdp వాళ్లు కబ్జా చేయడం ఖాయమన్నారు. ఐపీఎస్లపై ఆమె నిరాధార ఆరోపణలు చేశారన్నారు. మరిది కళ్లలో ఆనందం కోసం పురందేశ్వరి బరితెగించారన్నారు. వదిన బరితెగింపు కాక ఇంకే ఇంకేమంటారు దీన్ని అని ప్రశ్నించారు. అలాగే bjp AP చీఫ్ హోదాలో ఉండి ఇలా వ్యవహరించడమనేది మీ స్థాయిని దిగజార్చుకోవడమే అవుతుంది అన్నారు పేర్ని.